యేసయ్యా, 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 రబాషందరబరి కరదరల యేసయ్యా, యేసయ్యా, సమీపించు నీ తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించు నీ తేజస్సులో నివసించు నా దైవమా, నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా, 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 నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా. Hallelujah, hallelujah, hallelujah. Hallelujah, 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 hallelujah. Hallelujah, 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 hallelujah. Hallelujah. Hallelujah, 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 hallelujah. Oh, Rabasibakuradamana Shandara Barikarandara. Hallelujah. Hallelujah. Hallelujah, hallelujah, hallelujah. Praise to God, Jesus. Hallelujah, hallelujah, hallelujah. ఇంకా బ్రతికి ఉన్నానంటే కేవలం నీ కృప, ఇంకా సేవలో ఉన్నామంటే
కేవలం నీ కృప, ఇంకా బ్రతికి నామంటే కేవలం నీ కృప, ఇంకా సేవలో నామంటే.
కేవలం నీ కృప. ఏ మంచితనము లేకున్నను కొనసాగించినది నీ కృపయే. నీ మంచితనము లేకున్నను కొనసాగించినది నీ కృపయే. నీ మెట్టుచున్నది నీ కృప. కొనసాగించు నీ కృప, నీ కృప, నీ కృప. ఆకాశము కంటే హెచ్చైనది నీ కృప, నీ కృప. ఆకాశము కంటే హెచ్చైనది. మౌనిగా ఎటులుండేదా సాక్షిగా ప్రచురించగా నా తుది శ్వాస వరకు, నీ చెంత చేరే వరకు, నా తుది శ్వాస వరకు, నీ చెంత చేరే వరకు.
పది తరములుగా వెంటాడిన మోయాబు శాపము నీ కృపను శరణు వేడగా మార్చెనే వేయి తరముల్. పది తరములుగా వెంటాడిన మోయాబు శాపము నీ కృపను శరణు వేడగా మార్చెనే వేయి తరముల్. అన్యురాలైన ఆరోతును ధన్యురాలుగా మార్చినది నీ కృపయే నన్ను దీవించగా.
ఏ శాపము మాపై పని చేయదు నీ కృప. రెండు చేతుల పైకి చెప్దామా? ఆకాశము కంటే హెచ్చైనది నీ కృప, నీ కృప. ఆకాశము కంటే హెచ్చైనది నీ కృప, నీ కృప. ఆకాశము కంటే హెచ్చైనది. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడినట్లు ఆంతోని గారు ముందుకు వచ్చి ప్రార్థన చేస్తారు. అందరి చేతులు ఆకాశం వైపు చాపి, ప్రభా మాతో మాట్లాడు, మీ దాసులను మరుగుపరిచి మీ మెల్లని స్వరము ఈ రాత్రి ప్రతి హృదయాన్ని మీరు తాకండి ప్రభా. మీరు బలపరచండి, ధైర్యపరచండి. వ్యాధులతో, బాధలతో, దుఃఖముతో కృంగిపోయిన హృదయాలు లేవనెత్తండి నాయన.
స్తోత్రములు నాయన, మీ బంగారు పాదం పెళ్ళేని లెక్కలేని స్తోత్రములు తండ్రి. అయ్యా, ఎందు నిమిత్తమైతే ఇక్కడ ఉన్నామో మీకు తెలుసు. అయ్యా, మీ సత్య సువార్త, సిలువను గుర్చిన వార్త నశించిపోతున్న వారికి అనేక మంది అయినా రక్షించి రక్షించడానికి మీరు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి వందనాలు. ఈ సంఘాన్ని దీవించి ఆశీర్వదించండి. కూడి వచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. సువార్త సంఘంగా సంఘాన్ని మలచండి. రాబోయే రోజుల్లో మీ నామ మహిమార్థమై నైనా నా తండ్రి ముందుకు సాగడానికి సహాయం చేయమని, నైనా జరుగుతున్న కార్యక్రమం అంతట్లో మీరు తోడయండి, నడిపించి మీ నామ మహిమార్థమే జరుపుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అందరూ కూర్చున్న సమయంలో దేవునికి స్తోత్రం. మరి చక్కటి ప్రార్థనలో నడిపించిన, మరి ఆరాధనలో నడిపించిన పాస్టర్ గారు సారుని గారిని బట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరచుకుందాం. హల్లెలూయా. పిల్లల సమయం చాలా అయి ఉన్నది, పాటలు ఎక్కువగా పాడాం. దేవుని దాసులు అభిషేక్తులు మన మధ్యలో ఉన్నారు. ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన పాట సత్యరాజు గారు మన మధ్యలో ఉన్నారు. వారు వచ్చి ఒక రెండు చరణాలు వారు పాడుతుండగా కానుకలు ఎత్తబడితే, దేవుడి సేవలు వాడబడితే, వారు పాడుతుండగా ప్రభు నామాన్ని మహింపరచుకుందాం. ప్రతి ఒక్కరు కూడా కింద ఎవరైనా ఉంటే పైకి వచ్చండి, కింద ఎవరు ఉండొద్దు దయించి.
దేవుని దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను రెండు నిమిషాలు సాక్ష్యం చెప్పి ఒక మంచి పాట పాడాలని ప్రార్థన చేసుకుని వచ్చాను. సమయం కుదరలేదు. రేపు సాక్ష్యం చెప్తాను, తమ్ముడు సమయం వస్తే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా.
హల్లెలూయా. పిల్లరా, మంచి సమయానికి వచ్చాం మనం అందరూ కూడా. మరి సత్యరాజు గారు, మరి స్నేహితులు, వారందరిని బట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరుచుకుందాం. మరి దేవుని దాసులు, అభిషిక్తులు మన జోసెఫ్ అయ్య గారు కుమారులు మరి జాన్ డేవిడ్ గారు ఆయా స్థలాలు ఆయా ప్రాంతాల్లో మరి ప్రభు బలమైన సాధనముగా మరి పాత్రగా ప్రభు వారిని వాడుకుంటున్నారు. ఆ వారి యొక్క దినము మన ప్రాంతానికి వారు వచ్చుట మన ప్రాంతానికి మన సంఘాలకి ఎంతో ఆశీర్వాదము, దేవుడి నామానికి మహిమ. మరి వారిని బట్టి నేను ఇలా డేట్లు అడిగినప్పుడు వారు చాలా బిజీ సజ్జల్లో ఉంటారు. తక్కువ టైంలోనే డేట్ ఇవ్వడం జరిగింది. మరి నిజంగా వారు రాక మనకు ఆశీర్వాదము. వారిని బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ సమయమును వారికి నేను అందిస్తున్నాను. వారు వస్తుండగా మరి చప్పట్లు కొడుతూ ప్రభు నామను మహింపరుచుకుంటూ సమయమును అప్పగించుకుందాం.
Praise the Lord.
హల్లెలూయా. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సార్ మన రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా చెప్దాం హల్లెలూయా. ఈ రాత్రి చక్కటి అవకాశాన్ని మనందరికీ అనుగ్రహించిన దేవాతి దేవునికి ఒకసారి చప్పట్లు కొట్టి దేవుడి నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని దేవుడి వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గడిచిన కాలం అంతా మీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ందరినీ భద్రపరిచి మీ కృప ద్వారా మాకు ఆరోగ్యాలను ఆయుస్సును ఇస్తూ ఎంతగానో మమ్ములను ప్రేమిస్తూ రక్షిస్తున్నందుకు మీకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి రాత్రి మీ సేవకుల ద్వారా ఈ ప్రాంతంలో మీరు ఏర్పాటు చేసిన ఈ సువార్త ఉజ్జీవ సభల్లో మేము పాలిభాగస్తులు అవడానికి మీరు నాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ఇక్కడ నిలబడుతుండగా ఏ హృదయానికి ఏ మాటలు అవసరమై ఉన్నవో మీ ఆత్మచేత నన్ను మరుగుపరిచి మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. మీ మాటలే మనుషుల హృదయాలను మార్చివేసేవి, మీ మాటలే స్వభావాలను మార్చివేసేవి నాయన. పరిశుద్ధాత్మ దేవుడా, ఆ మాటలు కాదు, ఈ రాత్రి అగ్ని వంటి మీ మాటలు బయలు వెళుతుండగానే చల్లారిపోయిన ప్రతి హృదయము మండించబడునుగాక. నులివెచ్చని స్థితిలో ఉన్న ప్రతి హృదయము తిరిగి మండించబడునుగాక. ప్రజలందరూ మండుతూ ప్రకాశించే దీపాలుగా స్థిరపరచబడుదురుగాక. ఆత్మచేత మీరే మాట్లాడి మహిమను పొందుమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్, హల్లెలూయా. మరి మమ్మల్ని ప్రాంతంలోనికి ఆహ్వానించిన దైవజనులకు, వారి కుటుంబానికి ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే వేదిక దగ్గర ఉన్న దైవజనులకు కూడా ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం ధ్యానించుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని దగ్గరకు మనం అందరం చేర్చబడి ఉన్నాం. చూడండి, ఈరోజు చాలామంది క్రైస్తవుల పరిస్థితులు ఏ విధానములో ఉంటున్నాయి. అసలు క్రైస్తవుడిని దేవుడు ఆశీర్వదిస్తున్నప్పుడు అసలు క్రైస్తవుని జీవితంలో ఎందుచేత దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నాడు? కూర్చున్న మీరైనా, నిలబడి ఉన్న నేనైనా దేవుని చెంతకు ఎందుకు వస్తాం అంటే మన జీవితాలు ఆశీర్వదించబడాలనే దేవుడి దగ్గరికి వస్తూ ఉంటాం. కానీ చాలామంది జీవితాల్లో దేవుని ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నారు. చూడలేకపోయేసరికి మానవుడి హృదయ పరిస్థితి ఏమవుతుందంటే, దేవుణ్ణి నమ్ముకుని ఎన్ని సంవత్సరాలైనా ఆశీర్వదించబడకపోయేసరికి కొంతమంది నిరుత్సాహపడే వాళ్ళు ఉంటారు.